C M Revanth Reddy Davos tour successful గా సాగుతోంది. పెట్టుబడుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా ఈ సదస్సుకు వెళ్లిన తెలంగాణ సీఎం ప్రముఖ కంపెనీలతో అనేక కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు.
రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించే విషయంలో తెలంగాణ ప్రభుత్వ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. దావోస్లో ఇప్పటికే పలు పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని పెట్టుబడులను రాష్ట్రానికి ఆహ్వానిస్తోంది. అందులో భాగంగా ఆరిజిన్ లైఫ్ సైన్సెస్తో రెండు వేల కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంతో పదిహేను వందల కొత్త ఉద్యోగాల కల్పన జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ మల్లాపూర్లో ఉన్న కంపెనీ యూనిట్లో రానున్న ఐదేళ్లలో ఆరిజాన్ ఈ పెట్టుబడులు పెట్టనుంది. ఆరిజిన్ సీఈఓతో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఇక తెలంగాణలో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు అదానీ గ్రూప్ కూడా ముందుకొచ్చింది. నాలుగు రంగాల్లో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు తెలంగాణ ప్రభుత్వంతో అదానీ గ్రూప్ అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేసింది. దావోస్లో పర్యటిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ గౌతమ్ అదానీతో భేటీ అయ్యారు. అదానీ గ్రీన్ ఎనర్జీ సంస్థ ఇంధన రంగంలో ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెడతామని అదానీ హామీ ఇచ్చారు. అదానీ గ్రూప్కు చెందిన అంబుజా సిమెంట్ గ్రైండింగ్ యూనిట్ స్థాపన కోసం తెలంగాణలో పద్నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టనుంది. ఇప్పటికే హైదరాబాద్లో ఉన్న అదానీ ఏరోస్పేస్ సంస్థలో మరో వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతామని రేవంత్ రెడ్డికి గౌతమ్ అదానీ వివరించారు. ఈ మేరకు త్వరలోనే లాంఛనంగా అవగాహన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది.